నమస్తే, welcome to dot news. YSR Congress party అధినేత జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన రెండు siddham సభలకు జనం పోటెత్తి రావడంతో పాలకపక్ష శ్రేణుల్లోనూ నేతల్లోనూ జోష్ పెరిగిందంటున్నారు రాజకీయ పండితులు. అదే సమయంలో విపక్షాలను కొద్దిగా కంగారు కూడా పెట్టాయంటున్నారు వారు. ఎన్నికలకు పార్టీ శ్రేణులను సిద్ధం చేయడంతో పాటు యుద్ధానికి తాము సిద్ధంగా ఉన్నామని ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి siddham పేరుతో భారీ బహిరంగ సభలు నిర్వహించారు. ఉత్తరాంధ్రలో ఒకటి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మరో సభ నిర్వహించారు. రెండు కూడా సూపర్ హిట్ కావడంతో పార్టీ నేతలో హుషారు ఉరకలెత్తిస్తోంది. ఈ సభల తరహాలోనే తమ బహిరంగ సభలు ఉండాలన్న భావన విపక్షాల్లోనూ కలిగించేలా ఈ సభలు జరిగాయంటున్నారు విశ్లేషకులు. ఒక పక్క విజయమే లక్ష్యంగా ప్రతి నియోజకవర్గంలోనూ గెలుపు గుర్రాల కోసం అన్వేషిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ క్రమంలో తాను చేయించుకున్న సర్వేలో ప్రజల్లో వ్యతిరేకత ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ ఇవ్వకూడదన్న నిర్ణయం తీసుకుని దాన్ని సాహసోపేతంగా అమలు చేస్తున్నారు జగన్. కొన్ని చోట్ల సిట్టింగ్ అభ్యర్థులను వేరే నియోజకవర్గాలకు మార్చారు కూడా. దీనిపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విమర్శలు కూడా చేశారు. ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేయడాన్ని తాను తన రాజకీయ జీవితంలో ఎన్నడూ చూడలేదన్నారు చంద్రబాబు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎవరి విమర్శలను పట్టించుకోకుండా తాను అనుకున్నది అనుకున్నట్లు చేసుకుపోతున్నారు. అవి ఎలాంటి ఫలితాలను ఇస్తాయన్నది ఎన్నికల ఫలితాలు వచ్చాకనే తెలుస్తోంది. 6 జాబితాల అభ్యర్థులను విడుదల చేసిన జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి సిద్ధమైపోయారు. తాను అమలు చేసిన పథకాల వల్ల మీ ఇంట్లో మేలు జరిగిందని అనిపిస్తేనే మాకు ఓటు వేయండని ధైర్యంగా అనగలుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే 4.5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమీ లేదని విపక్షాలు విరుచుకుపడుతున్నాయి. వైసీపీని ఈ ఎన్నికల్లో అధికారంలోకి రానిచ్చేది లేదని చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పాటు కమ్యూనిస్టు పార్టీలు ప్రతిజ్ఞలు చేస్తున్నాయి. అందుకోసమే టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నామని పవన్ కళ్యాణ్ చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే బీజేపీని కూడా తమ కూటమిలోకి పిలవడానికి చివరి ప్రయత్నాలకు చంద్రబాబు, పవన్ కసరత్తులు చేస్తున్నారు. విపక్షాల యత్నాలను గమనిస్తూనే ఎన్నికల శంఖం పూరించడానికి జగన్మోహన్ రెడ్డి siddham పేరుతో భారీ బహిరంగ సభలకు ప్లాన్ చేశారు. వీటిలో మొదటి సభ ఉత్తరాంధ్రలోని భీమిలిలో నిర్వహించారు. సాగర తీరంలో ఏర్పాటు చేసిన ఈ సభకు జనం లక్షల సంఖ్యలో తరలివచ్చారు. పాలకపక్షం అంతమంది జనాన్ని డబ్బులిచ్చి తరలించిందని విపక్షాలు అనొచ్చు. అయితే అలా డబ్బులిచ్చి తీసుకువచ్చిన జనం సభ అయ్యే వరకు మౌనంగా వీక్షించి సభ ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు తమ ఇంటికి వెళ్లిపోదామా అని చూస్తారని రాజకీయ పండితులు అంటున్నారు. కానీ భీమిలి సభకు వచ్చిన వారంతా సభ అయ్యేంత వరకు కేరింతలు కొడుతూ నినాదాలు చేస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రసంగంలో అడుగడుగునా వారు స్పందిస్తూనే ఉన్నారు. టీడీపీ, జనసేనలతో పాటు వారి అనుకూల మీడియాపై జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేసినప్పుడు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టారు. మొత్తానికి siddham మొదటి సభ బంపర్ హిట్ అనే చెప్పాలి.
ఆ తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాలోని దెందులూరు నియోజకవర్గంలో రెండో siddham సభ జరిగింది. 110 ఎకరాల విశాల స్థలంలో సభ నిర్వహించారు. రిజల్ట్ సేమ్ భీమిలి సభ తరహాలోనే దెందులూరు సభ హిట్ అయింది. ఇది రాజకీయ వర్గాల్లోనూ చర్చకు దారితీసింది. అధికారంలో ఉన్న పార్టీ సభ పెడితే, అందులోనూ 4.5 ఏళ్ల పాలన తర్వాత సభ పెడితే జనం ఇంతగా రారు. బలవంతంగా తీసుకువచ్చినా ఇలా స్పందించరు, కేరింతలు కొట్టరు, జై జై నినాదాలు చేయరు. ప్రజల మూడ్ ఈ రెండు సభల ద్వారా తెలిసిపోతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. అయితే సభలకు జనం వచ్చినంత మాత్రాన వారంతా పాలక పక్షానికి ఓటేస్తారని గ్యారంటీ లేదంటున్నారు విపక్ష నేతలు. ఈ రెండు సభల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ లో టికెట్లు రాక అసంతృప్తితో ఆగ్రహంతో ఉన్న కొందరు నేతల తీరులోనూ మార్పు వచ్చిందంటున్నారు. సింగనమల టికెట్ ఆశించి భంగపడ్డ జొన్నలగడ్డ పద్మావతి మొదట్లో పార్టీ అధిష్టానంపై విమర్శలు చేశారు. భీమిలి సభ తర్వాత ఆమె సింగనమలలో పార్టీ ప్రకటించిన అభ్యర్థికి తరపున ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. మరికొన్ని నియోజకవర్గాల్లోనూ ఇలాంటి మార్పే వచ్చిందంటున్నారు. వచ్చే ఎన్నికల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తమకి ఏదో ఒక పదవి రాకపోతుందా అన్న ఆశ వారిలో ఉందంటున్నారు. ముందుగానే తిరుగుబాటు జెండా ఎగరవేసి రేపు పార్టీ అధికారంలోకి వస్తే అనవసరంగా అన్యాయం అయిపోతుందని వారు భావిస్తున్నారు. siddham సభల తీరును గమనించిన చంద్రబాబు నాయుడు సైతం ఈ నెల 10 తర్వాత టీడీపీ జనసేనల ఉమ్మడి బహిరంగ సభలు siddham సభలకు ఏమాత్రం తీసిపోకుండా ఉండాలని పార్టీ నేతలకు చెబుతున్నట్లు సమాచారం. బహిరంగ సభలు హిట్ అయినంత మాత్రాన అధికారం వచ్చేస్తుందని ఎవరూ అనరు. కాకపోతే పార్టీ శ్రేణుల్లో యుద్ధం చేయడానికి అవసరమైన దూకుడు ఉత్సాహం మాత్రం వస్తాయంటున్నారు రాజకీయ పండితులు.
Please subscribe Dot News.